తుమ్మల నాగేశ్వరరావు అనేట ఆయన, సరే నేను పెద్ద మనిషి, ఆయననేమి అగౌరవపరుస్తలేను, నాకు అది అవసరం కూడా లేదు, అక్కర కూడా లేదు, మంచి చేస్తే నేను ఎందుకంటా. కానీ ఒక చిన్న ఛాలెంజ్ ఉంది, నీకు ధైర్యం ఉంటే సరే. ఇప్పుడు ఇవన్నీ చేసిన ఛాలెంజ్లు పక్కకు పెడదాం. ఆయన రుణమాఫీ అయినా, ఈ రుణమాఫీ కానీ లేకపోతే rythu bharosa పడని ఇవన్నీ ఉన్నాయి కదా, ఎంత పక్కకు పెడదాం. నేను మంచిగా ప్రేమతో అడుగుతా ఉన్నా తుమ్మల గారిని, ఇంత సీనియర్ నాయకులు మీరు, ఇన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మంత్రిగా పనిచేసిన మీరు, ఇంత అనుభవం ఉన్న మీరు, ఒకసారి మీ ప్రోటోకాలా లేకపోతే మీ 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 కాన్వాయ్ అయినా పక్కకు పెట్టి ఏదన్నా ఒక 2-3 గ్రామాలు ఎంచుకొని ఒక్కసారి ఒక పాదయాత్ర చేసి చూడు సార్. నిజంగా చెప్తాను సార్ అంటున్నా నేను, ఇక నేను ఇంతకుముందు అన్నయ్య నిడిచిపెడుతున్నా, ఇప్పుడు చెప్తున్నా, అసలు ముచ్చట చెప్తా ఉన్నా, ఏదైనా అంటే కూడా సారీ చెప్తా ఉన్నా నీకు. ఒక్క 2-3 గ్రామాలు మా రైతన్నల దగ్గరకు ఒక్కసారి కనబడరా, వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఏంది, ఎట్లా చేస్తూ ఉన్నారని ఒక్కసారి ఒక 2-3 గ్రామాలు ఎంచుకొని తిరిగిరా, నీకు అర్థమవుతుంది ఇవాళ రైతులు పడుతున్న బాధలు. ఇగో దీంతో పాటు ఇక చూడండి ఒక్కసారి, మీకు బాధలంటే గమ్మత్ అనిపిస్తుంది. ఏహే గాలేం బాధలు ఉంటాయన్నా, గాలకేం ఇబ్బంది అన్నా, పెరగన్నం తిని అరుగుల మీద వండేటోళ్ళు గాలకేం అక్కరన్నా. ఇంకా మెసేజ్లు పెడతారు, మెసేజ్లు పెట్టి కొంతమంది తాగస్తురు సార్, తాగస్తురు కాబట్టి మేము అట్లా చెప్పాల్సి వస్తుంది. ఏ వాళ్ళు పెట్టిరు మెసేజ్ మళ్ళీ ఒకటి, వాళ్ళు తాగొస్తారు రైతులట తాగిపోయి మనం పోయి ఇష్టం ఉన్నట్టుగా అడుగుతున్నామట. మరి వాళ్ళకి అంత నొప్పి అవుతున్నదట. మరి ఎవరు వాళ్ళు, ఆ పోయిన వాళ్ళు ఎవరో అంత చులకనగా ఎందుకు మాట్లాడున్న వాళ్ళు? ఇగో
అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు.
ఇంకో వీడియో పంపినా అన్న,
అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు. ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం. అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు. ఆనాటి
రోజులు తెస్తాడు తెచ్చిండు, ఆనాటి రోజులు తెస్తాడు అంటారు. తెస్తిరా? చెప్పులు పెట్టుకొని కూర్చునిరా? ఉండనా ఇది? ఒక 22, 23 కరోనా తర్వాత ఒక 2 జిల్లాలలో జరిగింది, అది kcr హయాంలో కూడా జరిగింది. దీన్ని నేను మళ్ళా అది దాచి ఇది చెప్పాల్సిన పనిలే. రైతులకు అప్పుడు మోసమే జరిగింది, కొంత మంచి జరిగింది, కొంత చెడు జరిగింది. ఆ జరగడంతో పాటు ఒక 2 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు. అప్పుడు కూడా గిదే పరిస్థితి వచ్చింది. విత్తనాల కోసం, ఎరువుల కోసం చెప్పులు పెట్టుకొని తువ్వాలు పెట్టుకొని కూర్చుంటే ఆదిలాబాద్ జిల్లాలో కరెక్ట్గా మాట్లాడినాం. ఆనాడు ఇంతకంటే ఎక్కువ విమర్శించినాం. తెలంగాణ తెచ్చిన kcr గిదేనా నీ చిత్తశుద్ధి రైతుల మీద అని చెప్పి ఆనాడు ప్రశ్నించినాం. ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, అది 7 ఏళ్ల తర్వాత 8 ఏళ్ల తర్వాత జరిగిన ముచ్చటైతే ఇవాళ మీరు సంవత్సరంలోనే చేస్తున్నటువంటి మీ పరిస్థితి. సంవత్సరంలోనే ఆనాటి రోజులు తెస్తామని చెప్పిండ్రు, తీసుకొచ్చి మళ్ళా రైతులను గదే బిచ్చగాల లెక్క తయారు చేసారు. మంచిగా చెప్పులు తువ్వాలను పెట్టుకొని కూర్చునే కాడికి తెచ్చారు.
విత్తనాల కోసం కొట్లాట, ఎరువుల కోసం తన్లాట, పంటలు పండించుడు కోసం ఆయన బాధలే పడాలి. చివరికి ఆయన అమ్ముకుందామంటే ఆయన ఏడిపిస్తారు. ఇంకా ఏం మిగిలింది చెప్పుండ్రి. ఆయనకి మీరు ఏ రకంగా హెల్ప్ చేస్తారో చెప్పండి. చెప్పేటప్పుడు ఎందుకు చెప్తారు? మరి ఇలా గింత ఏడుస్తూ ఉంటే మీరే కదా సన్నాసులు లెక్క బయటకు వచ్చి నీతులు వాళ్ళేస్తారు. ఎద్దేడిసిన వ్యవసాయం రైతు ఏడిసిన రాజ్యం అని మీరే మాటలు చెప్తారు కదా. మరి ఏమయ్యాయి ఇలా ఎక్కడ పోయినాయి అవన్నీ కూడా కనిపిస్తలే మీకు? మరి ఆనాటి రోజులు వచ్చినాయి కదా, ఇక మళ్ళీ తెలుస్తుంది కదా. మళ్ళీ చెప్పులు పెట్టుకొని కరీంనగర్ జిల్లాలో ఇది పరిస్థితి. అందుకోసం నేను అంటా ఉన్నా, తుమ్మల నాగేశ్వరరావుకి నీకు ధైర్యం ఉంటే ఒక్కసారి నీ ప్రోటోకాల్ని నీ కాన్వాయ్ని పక్కకు పెట్టి ఒక రెండు గ్రామాలు, రెండే రెండు గ్రామాలు జస్ట్ ఒక పాదయాత్ర చేసిరా, కనపడరా పబ్లిక్లో ధైర్యం ఉంటే తిరిగిరా. అలేం కొట్టరు తిట్టరు నిన్ను, ఎవ్వరు కొట్టరు, మా రైతన్నులు ఎవ్వరు నీ మీద కూడా పడరు. కాకపోతే అలా బాధ చెప్పుకుంటారు, అలా గోస చెప్పుకుంటారు, అలా పరిస్థితి చెప్పుకుంటారు నీకు. అన్నా గిట్ల అయిపోయింది, ఏమైందన్నా, నువ్వు ఇది చేస్తా అంటే అది చేస్తా అంటే ఏది చేయకపోతే అని చెప్పి.